అతి వేగం వృద్దుగా ప్రాణం ముత్తు హెల్మెట్లు ధరించు మరణాన్ని చేయించు చుక్కగొప్ప నేను చెప్పిన విషయాన్ని లిఖించు లిఖించు మానవులకు తెలియజేయట ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం ముత్తు నిందు ప్రాణం ముద్దు మానవ మద్యం తాగే వాహనాలను నడిపితే నా దగ్గరికి వచ్చేస్తావురా భద్రత నీ జీవితానికి నేస్తం అది లేకుంటే నీ జీవితమే అస్తం వ్యస్తం నిర్లక్ష్యం నీ పత్రానికి తొలిమెట్లు పత్రానికి నీకు బ్రతుకు నిర్లక్ష్యం నీ పత్రానికి తొలిమెట్లు బ్రతుకు చాలా మీ విలువైన జీవితానికి ముగింపు మైనర్లకు ట్రైనింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపును పొలకండి ఎక్కడ పడితే అక్కడ అయివే రోడ్లు క్రాస్ చేయకండి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి భద్ర ప్రదేశం పడకాలం పదోగ జీవిత కాలం బస్సులకు ఆయుధం అయితే ఈ పోనాలు నీ నా సుకుతుంది తప్పుకో స్పీడ్గా వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి నా చెట్టాల నుంచి తప్పుకోండి అతివేగం వద్దుగా ప్రాణం ముద్దు హెల్మెట్ ధరించు మరణాన్ని జయించు నేను చెప్పేది లిఖించు మానవులకి వినిపించు ఇద్దరికంటే ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణము వద్దు నిండు ప్రాణం ముద్దు మానవా మద్యం సాగి వాహనం నడిపితే నా దగ్గరకే వచ్చేస్తాం దానికి నేస్తాం అది లేకుంటే నీ జీవితం అస్తవ్యస్తం నిర్వచ్చు నీ పతనానికి తొలిమెట్టు పెట్టకు దానికి నీ బ్రతుకులు భద్రతపై మనసు పెట్టరా ప్రమాదాలను అరికట్టరా ట్రాఫిక్ నియమాలను పాటించండి రోడ్డు ప్రమాదాలను నివారించండి నిధానమే ప్రధానం మేఘం కన్నా ప్రాణం నిన్న చిత్రగుత లిఖించు జనానికి తెలియజే ఒక సెకండ్ పాటు నీ నిర్లక్ష్యం నీ విలువైన జీవితానికి ముగింపు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపు పలకకండి ఎక్కడ పడితే అక్కడ హైవే రోడ్డును క్రాస్ చేయకండి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి భద్రత లోపం క్షణకాలం పదే వనం జీవిత కాలం నీ ఆయుధం అయితే ప్రమాదం నీ బానిసవుతుందిగా ప్రభు నేను కొన్ని విషయాలు చెప్తాను ప్రభు హెల్మెట్ పెట్టుకో నా చిట్టాల నుంచి తప్పుకో స్పీడ్గా వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి నా చిట్టాల నుంచి తప్పుకోండి లేదంటే నా చిట్టాలోకి వచ్చేస్తారు మద్యం తాగి వాహనాలు నడపకండి నా దృష్టి నుండి తప్పుకోండి না দৃষ্টি পড়ারা নিয়ে বড় কষ্ট